ఫ్రెండ్స్ ఒకసారి ఈ వీడియో చూడండి. బాహుబలిలో ఉన్నటువంటి ఈ వీడియోలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే Prabhas అన్న డూపు కిరణ్ అయితే కనపడుతుంది అనమాట. సో రీసెంట్గా కల్కికి సంబంధించినటువంటి ఒక మేకింగ్ వీడియో కూడా బయటకు వచ్చింది. దాంతో అందరూ కూడా Prabhasని ట్రోల్ చేస్తున్నారు. Prabhas ఒకే టైంలో కల్కిలో ఎలా నటిస్తుండో, స్పిరిట్లో ఎలా నటిస్తుండో, రాజసాబ్లో ఎలా నటిస్తుండో, Salaarలో ఎలా నటిస్తుండో అని చెప్పి మేము ఎన్ని రోజులు షాక్ తినేవాళ్ళం. కానీ నటించేది Prabhas కాదు, Prabhas body double, Prabhas dupe అని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో అయితే కామెంట్ చేయడం, సోషల్ మీడియాలో అయితే దీని గురించి ట్రెండ్ చేయడం, తిట్టడం అయితే నేనైతే చూశాను అనమాట. ఇప్పుడు మన ఇండియాలో అయినా మన టాలీవుడ్లో అయినా టాప్ ఒక ఐదుగురు యాక్టర్లు ఉన్నాం అనుకున్నాం. ఈ ఐదుగురు యాక్టర్లు డూప్ వాడనటువంటి వన్ అండ్ ఓన్లీ యాక్టర్ని నాకు చూపించండి. నేనైతే ఇక దీని మీద మాట్లాడమని చేస్తా. ప్రతి ఒక్కరికి డూప్స్ ఉంటారు, కానీ Prabhas గొప్పతనం ఏంటంటే తన డూప్ ఎవరు అనేటటువంటిది కూడా తను బహిర్గతంగా చెప్పేస్తాడు.
బాహుబలిలో ఎవరు ఏం ఫైట్ చేయాల్సిన సరే అతనే పిలుస్తారు. వెరీ హార్డ్ వర్కర్ అండ్ నాకు బాడీ డబుల్ చేశారు.
కానీ చాలామంది అలా చెప్పడానికి ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. కానీ Prabhas అన్న మట్టికి వాళ్ళ కష్టం నాకు వద్దు అని చెప్పి డైరెక్ట్గా బాహుబలి స్టేజ్ మీటింగ్ మీద చెప్పింది కూడా మీరైతే విన్నారు.